మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మనకి అష్టమి తిథి. ఈ అష్టమి తిథి రోజున మనకున్న అప్పులన్నీ తీరిపోవాలంటే ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రాత్రి 11 గంటల లోపల ఈ పరిహారం చేసుకోండి. పరిహారం అనగానే మనకు కొన్ని వస్తువులు కావాలి కదండి. ఆ వస్తువులు ఏంటంటే రెండే రెండు లవంగాలు, రెండు లవంగాలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు లవంగాలు అనేటివి ఎలా ఉండాలి అంటే పూర్తిగా ఉండాలి. అంటే ఇరిగిపోవటం, తునిగిపోవడం, అలా మొగ్గలా ఉంటుంది కదా, ఆ మొగ్గ అనేది తునిగిపోవడం అలాంటివి లేకుండా కొంచెం ఫ్రెష్గా బాగుండేలాగా అమ్మ లవంగాలను తీసుకోండి. ఎందువల్లంటే మనకు లవంగాలు ఏదైనా సరే మనకున్న కొన్ని దగ్గరగా చేయడానికి, ఎంతగానో వశం చేయడానికి, జనవశం కానీ డబ్బు ధనవశం కానీ చేయడానికి ఎంతగానో లవంగాలు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి రెండే రెండు లవంగాలు తీసుకోండి. మనము ఈ యొక్క అప్పుల బాధలు తీరిపోవాలని చెప్పి చేస్తున్నాం కాబట్టి ఈ అష్టమి తిథి రోజున మనము అష్టమి అనగానే వారాహి అమ్మకి ముఖ్యమైన రోజుగా పరిగణింపబడుతుంది కదా. అలాగే ఇది భైరవుడికి కూడా ఈ యొక్క అష్టమి తిథిని ఎక్కువగా పూజిస్తూ ఉంటామన్నమాట. మీరు ఇప్పుడు అప్పుల బాధ నుంచి బయటపడడానికి భైరవ దేవుణ్ణి, కాలభైరవ స్వామిని తలుచుకొని ఈ పరిహారం అనేది చేయండి. ఎందువల్లంటే అష్టమి తిథి రోజున భైరవుని యొక్క ఎక్కువ ఆయన మహిమ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. వైట్ కలర్ పేపర్ తీసుకొని చిన్న ముక్కగా ఉన్న పర్వాలేదు. దీంతో మనం రెడ్ కలర్ పెన్తో, భైరవుడు కదా అందుకే రెడ్ కలర్ పెన్తో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని రాయాలి. ఇక ఆ మంత్రం ఏమిటి అంటే స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. చూడండి స్క్రీన్ మీద ఓం శ్రీం హ్రీం క్లీం స్వర్ణ భైరవాయ హ్రీం ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం స్వర్ణ భైరవాయ హి ఫట్ స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక్కసారి అనేది ఆ పేపర్లో రాయండి. రెడ్ కలర్ పెన్తో ఒక్కసారి రాసి దీంట్లో ఇప్పుడు మనం తీసుకున్న రెండు లవంగాలు అనేటివి ఆ పేపర్లో పెట్టేసి అవి పోకుండా చక్కగా మలుచుకోండి. రోల్ అయినా చేసుకుంటారో లేకపోతే పొట్లం లాగైనా మలుచుకుంటారో అది మీ ఇష్టం అండి. పోతాయి అనుకున్నప్పుడు కొద్దిగా దారంతోనైతే సరే, రెడ్ కలర్ దారంతో కట్టుకోవచ్చు అనమాట. లేదా పోకుండా మలుచుకోవచ్చు. ఇలా మలుచుకున్న దానికి మీరు చేతిలో పెట్టుకొని తప్పకుండా మాకున్న అప్పుల బాధలంతా తొలగిపోవాలి, మాకు ధన ఆదాయం ఎక్కువగా రావాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఇది నేరుగా తీసుకెళ్ళి మీ బీరువాలో, అంటే మీరు డబ్బు నగలు అవన్నీ పెడుతూ ఉంటారు కదా, ఆ ప్రదేశంలో పెట్టేసేయండి. పెట్టేసి ఏం చేయక్కర్లేదండి. ఓం శ్రీం హ్రీం క్లీం స్వర్ణ భైరవాయ హ్రీం పట్టు స్వాహ. ఈ యొక్క బీజాక్షరాలు కలిసిన మంత్రాన్ని మనం రాసి పెట్టినప్పుడు ఏంటంటే మనకు అధిక ధనం, డబ్బు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా కలుగుతాయి. బీజం అంటే ఎంత పవర్ఫుల్లో చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం కదా. బీజనం అనేది ఒక విత్తనం నాటితే దాని తర్వాత వచ్చే ఫలితం చాలా బాగుంటుంది. అది మొక్క అయ్యి చెట్టు అయ్యి మనకు ఆసరాగా ఉండడానికి నీడనిచ్చి, పువ్వులు ఇచ్చి, ఫలం ఇచ్చి, పండ్లు ఇచ్చి, కాయలు ఇచ్చి మనకి ఎంతగానో ఆహారంగాను నీడగాను ఉపయోగపడే ఒక బీజం వేసినందువలనే కదా మనకంతా జరిగింది. అలాంటి ఈ బీజాక్షరాలు కలిసిన ఈ మంత్రం వల్ల ఏంటంటే మనకు అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. మనం చేసే పనిలో డబ్బు ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఎక్కువగా తాకట్టు పెట్టి మనకు అప్పులు అనేటివి ఎక్కువగా వడ్డీలు కట్టడం సరిపోతుంది. మా బంగారం అంతా కూడా ఎప్పుడు తాకట్టులో ఉంది అని అనుకునే వాళ్ళు కూడా ఈ అష్టమి తిథి రోజు చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. పరిహారం అనగానే చాలా సులువుగా ఉంది కదండి, కష్టపడేది ఏం లేదు కదండి. లవంగాలతో ఈ యొక్క స్వర్ణ భైరవయ మంత్రాన్ని రాసుకొని మనం బీరువాలో పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనకు ధన రాబడి అనేది ఎక్కువగా కలుగుతుంది. ఇక దీన్ని ఏం చేయాలి అంటే అది అలాగే ఉంచేయండి. ఒక 3 నెలలు 4 నెలలు అయినా సరే అలాగే ఉంచేసుకోవచ్చు. తర్వాత దీన్ని తీసి మీరు ఏదైనా ఒక ఇంటి పక్కన ఒక పారే ఏదైనా ఒక రోజు అష్టమి తిథి రోజు మళ్ళీ కొత్తగా ఇలా చేసుకొని ఈ పాతవి ఉంటాయి కదా పేపర్స్ అవి లవంగాలని పారే నీళ్ళల్లో వదిలేసేయండి. అలా మాకు లేవు అనుకున్నప్పుడు ఏంటంటే మీరు ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసేయచ్చు. ఆ యొక్క పేపర్ని వాటిని కాల్చేసి ఆ యొక్క లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలతో ఆ పేపర్ని చక్కగా కర్పూరం పెట్టి కాల్చేసి బూడిద చేసి గాల్లో అనేది వసేసేయండి. ఇలా చేసిన ఆ అగ్నికి ఆహుతి చేసినట్టుగా సమర్పించుకున్నట్టుగా మనము గాల్లో వేసి ప్రపంచ వ్యక్తికి మనం కోరికను అందజేస్తున్నాం. ఈ విధంగా చేసుకుని ఫ్రెండ్స్, పార్లే నీళ్ళు ఉన్నాయనుకుంటే తప్పకుండా నది అది ఉంటుంది కదా, అక్కడ మీరు వేసేసామనుకుంటే తప్పకుండా వేసేయచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కాల్చి బూడిద చేసేయచ్చు. దాన్ని గాల్లో ఊదేసేయండి. మీరు ఇది చేసిన ఒక 3 నెలలకు 6 నెలలకు మంచి మీకు ఒక అష్టమి రోజు మళ్ళీ ఇదే పరిహారం చేసి పెట్టుకోండి. ధన రాబడి అనేది జరగడం మీ కళ్ళారా మీరే చూస్తారు. చాలా సులువైన పరిహారం కాబట్టి ఫలితం చాలా బాగుంటుందండి. భైరవుని తలుసుకొని ఏ పని చేసినా మనకు సక్సెస్ఫుల్గా మనకి సక్సెస్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని మీకు 2 లవంగాలతో ఈ మీకున్న అప్పుల బాధలను తొలగిపోవాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. జరువారాహిమత. అమ్మవారి అనుగ్రహం అందరూ పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పరిహారం నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు చేయవద్దు. ఎందువల్ల అంటే మన బీజాక్షరాలు కలిపిన ఈ స్వర్ణ భైరవైర నమః అనే ఒక మంత్రాన్ని రాసుకునేటప్పుడు చాలా పవర్ఫుల్ బీజాక్షరాలు కాబట్టి శుద్ధబద్ధంగా ఉండాలి. కాబట్టి శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ పరిహారం అందరు చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.